హాయ్ అండి అందరికీ. ఈరోజు లాంగ్ వీడియో వచ్చేసి చలికాలం. ఈరోజు చలి చాలా ఎక్కువ ఉంది. అసలు ఎంత చలి ఉందంటే బయటికి వెళ్ళాను పాల ప్యాకెట్ తీసుకొద్దామని, అబ్బో మామూలుగా లేదు చలి, వణుకు పుట్టిందనమాట. అంత చలిగా ఉంది ఇవాళ. మరి చలి పెరుగుతుంది, జనవరి నెలలో ఇంకా ఎక్కువగా ఉంటుంది. శివరాత్రి దాకా ఈ చలి ఉంటానే ఉంటుంది. కాబట్టి అందరూ స్వెటర్లు వేసుకోండి, క్యాప్లు, మంకీ క్యాప్ లాంటివి అలాంటివి చెవులకి కప్పు ఉంచేటట్టు పెట్టుకుంటే మంచిది. ముఖ్యంగా ఆస్త్మా పేషెంట్లు, ఉబ్బసం అంటే ఇంకా రకరకాలుగా చలి అంటే చల్లదనం పడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 నెలలు, 2-3 నెలలు ఉంటుంది చలి. శివరాత్రి వచ్చిన దాకా చలి ఉంటానే ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బయటికి మీరు వెళ్ళవలసి, పొద్దున్నే బయటికి వెళ్ళాల్సి వస్తే చలికోటు, మంకీగా చెవులు కప్పు ఉండేటట్టు ఇవన్నీ కప్పుకొని, వీలైతే మాస్క్, ముక్కులకు కూడా మాస్క్ పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకొని బయటికి వెళ్తే మంచిది. ఎందుకంటే దీనివల్ల ఆస్తమా పేషెంట్లు, చలి అంటే పడిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ మాకు దగ్గరలోనే ఒకళ్ళు ఆస్తమా పేషెంట్ ఉన్నారు. వాళ్ళు పడే ఇబ్బంది చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ చలికాలం వెళ్ళిన దాకా. ఎందుకంటే ఈ చలికి వాళ్ళకి బాగా ఎక్కువ ఆయాసం ఎక్కువైపోయిద్ది. ఆయాసం వచ్చి బాగా ఆ పడే వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ ఏంటో, విడి వాళ్ళకి తెలియదు. వాళ్ళు మటుకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఎండెక్కిన దాకా ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోతేనే మంచిది. ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినా కూడా ఇవన్నీ జాగ్రత్తలు, చలికోటు, మంకీ క్యాప్, ముక్కుకు మాస్క్ ఇవి వేసుకొని వెళ్తే కొంచెం సేఫ్టీగా ఉంటుంది. చలికాలం బాగానే ఉంటుంది మనకి. ఎండాకాలం అయితే చెమటలు అబ్బా ఉషు బుషు అనుకుంటాం, కానీ చలికాలం బాగానే ఉంటుంది. కానీ బయటికి వెళ్ళాల్సి వస్తే మటుకి, పొద్దున్నే బయటికి వెళ్ళాల్సి వస్తే మటుకి, ఒకవేళ పని మీద వెళ్తుంటారు కదా ఒక్కొక్కరు బండి మీద అంటే, అలా పొద్దున్నే బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మటుకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చలి పడని వాళ్ళు, ఆస్తమా పేషెంట్లనే కాదు, చలి అంటే పడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని బయటికి వెళ్తే మంచిదని నేను చెప్తున్నాను. ఈ చలికాలం వెళ్ళిన దాకా ఈ 2 నెలలు కూడా జాగ్రత్తగా ఉంటే తర్వాత ఇబ్బంది ఉండదు. మళ్ళీ చలికాలం వచ్చిన దాకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆస్తమా పేషెంట్లు అందరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్త తీసుకుంటే చాలా చాలా మంచిది. జలుబులు, దగ్గులు ఇవి ఈ కాలంలోనే అనమాట వచ్చేది. కాసి చల్లార్చి నీళ్ళు తాగటం, ఆవిరి పట్టుకోవటం జలుబు వచ్చినప్పుడు అలా చేస్తే ఈ 2-3 నెలలు అలా గడిచిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా, అందరూ జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.